హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈరోజు మా అమ్మవారికి భోజనం చూడండి. దొండకాయ కారం అండి, అలాగే ముద్దపప్పు ఆవకాయ అండి, అలాగే వంకాయ అండి, అలాగే ములగాకు కారం అండి, అలాగే కాస్తంత మజ్జిగ అండి మా అమ్మవారికి ఇవాళ. చూడండి, దొండకాయ కారం అండి. నువ్వు పొడేసి వండానండి. దొండకాయ ఫ్రై చేశానండి. ఎంత బాగుందో చూడండి. నువ్వు పప్పు వేపండి. దొండకాయ ముక్కలు కూడా నూనెలో వేపేసి తీసేసి ఫ్రై చేశానండి. ఎంత బాగుందో ఈ ప్రాసెస్ మీరు ఒకసారి చూసి మీరు కూడా ఇలా చేసుకుంటారని చేశానండి. చాలా బాగుందండి టేస్ట్ అయితేను. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. వంకాయ కర్రీ అండి. వంకాయ కూడా చాలా బాగుందండి. వంకాయ కర్రీ ఎంత బాగుందోనండి. మునగాకు కారం కూడా చాలా బాగుందండి.